Hello అందరికీ, welcome to Pallavi natural talks. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇవాళ వీడియో వచ్చేసి నా morning to evening రొటీన్. ఈ వీడియోలో చూసేయండి. ఇంకా మార్నింగ్ అయితే మార్నింగ్ లేచి బయట ఊకి వాటర్ చల్లేసి ఆ ముగ్గు అయితే పెట్టేశాను. ముగ్గు వేశాక మాకు ఇంట్లోనే సాగర్నల్లు వస్తుంది. ఇంకా వాటర్ పట్టేసి బిందె ఇంట్లో పెట్టేసా. ఇంకా వాటర్ పట్టేశాక పిల్లల కోసం పాలు, నా కోసం టీ పెడుతున్నాను. ఇంకా బ్రష్ చేసుకొని నేను టీ తాగేసి పిల్లలకి పాలు బూస్ట్ కలిపి ఇచ్చాను. వాళ్ళు తాగేశాక టిఫిన్లోకి చట్నీ చేస్తున్నా, పల్లి చట్నీ. వాళ్ళ టిఫిన్ ఏంటంటే దోశ ప్రిపేర్ చేస్తున్నాను. నాలాగే మా పిల్లలకి కూడా దోశ అంటే ఇష్టం. అందులోకి పల్లి చట్నీ అయితే బాగా తింటారు, లేకపోతే చట్నీ చేయకుంటే అంత తినరు. దోశలు క్రిస్పీగా టేస్టీగా రావాలి అంటే దోశ పిండి బాగా పులసాలి. పులిస్తేనే దోశలు బాగా వస్తాయి, చూడ్డానికైనా తినడానికైనా. ఏ టిఫిన్ అంత పర్ఫెక్ట్గా చేయరాదు, కానీ ఈ దోశ మాత్రం పర్ఫెక్ట్గా చేస్తా. మనకి ఇష్టమైంది ఏదైనా తొందరగా వస్తుంది, అదే ఇష్టం లేనిది అసలు వస్తుందా? రానే రాదు. ఎంత నేర్చుకుందాం అనుకున్నా తొందరగా మన మైండ్కి ఎక్కదు. మనకి ఏదైతే బాగా ఇష్టం ఉంటుందో, దేని మీద అయితే బాగా ఇంట్రెస్ట్ ఉంటుందో అదే మన మైండ్కి తొందరగా ఎక్కుతుంది. ఇంకా దోశ ప్రిపేర్ చేశాక అలా కర్రీలోకి తోటకూర కర్రీ చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా తోటకూర ఆకులన్నీ గిల్లేసుకొని బాగా కడిగాను వాటర్లో, ఎందుకంటే ఉస్ ఇసుక ఉంటుంది దానికి ఆకులకి. అందుకే టూ త్రీ టైమ్స్ కడిగితేనే బాగా పోతుంది. తర్వాత ఇందులోకి మనకి కావాల్సినంత ఆనియన్స్ కట్ చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అందులో వేసుకొని వేపుకోవాలి. ఆనియన్స్ మగ్గాక అందులోనే కొంచెం పసుపు, ఒక చిన్న ఎల్లిపాయ దంచుకొని అందులో వేసుకోవాలి. ఇలా ఆకుకూరలోకి అల్లం కాకుండా ఇలా ఎల్లిపాయ దంచి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఉప్పు కారం వేసుకొని దించేసుకోవడమే. ఆ క్లిప్ మిస్ అయిపోయింది, అందుకే యాడ్ చేయలేదు. ఇంకా ఇక్కడైతే పిల్లల కోసం డ్రై ఫ్రూట్ జ్యూస్ చేస్తున్నాను. అందుకోసం పిల్లలు ఇలాగే డ్రై డైరెక్ట్గా ఇస్తే తింటే బాగుండు, కానీ ఇప్పుడు వాళ్ళు తినక పిల్లల కోసం ఇవన్నీ పొట్టు తీసి ఇంకా పాలు పోసి అది మిక్సీ పట్టి వాళ్ళిద్దరికీ తాపాలి. ఇంకా వాళ్ళు మంచిగా తాగుకుంటా రిస్క్ పెట్టకుండా తాగితే మనకు కూడా ఏమనిపించదు. ఇంకా తాగుతున్న కొద్దీ ఇంకా చేయబుద్ధి అవుతుంది. కానీ వాళ్ళు సరిగ్గా తాగరు, చాలా రిస్క్ పెడతారు తాగాలంటే. ఎలాగో అలాగా తాపేస్తున్నాను రోజు, కానీ ఇవాళ అయితే అస్సలే తాగలే, కొంచెమే తాగారు ఇద్దరు. ఎందుకంటే మనం కూడా ఏదన్నా తినంగా తినంగా చేదవుతుంది కదా, ఇంకా వీళ్ళకి కూడా ఇట్లా అలానే అనిపిస్తున్నట్టుంది. వాళ్ళు ఎందుకో ఇక సరిగ్గా తాగలే, ఇంకా లైట్ తీసుకున్నా. ఇంకా ఎలాగో రోజు తాగుతున్నారు కదా, అందుకే ఇప్పటి నుండి ఒకరోజు తప్పించి ఒకరోజు ఇలా నానేసి జ్యూస్ చేస్తా, డైలీ చేయకుండా. ఇంకా మార్నింగ్ అయితే దోశలు చేస్తా కదా, ఇంకా ఆఫ్టర్నూన్ రైస్ వండుతున్నాను. దోశ తిన్నాక మనకు ఆకలి అవుతుందా? అస్సలు ఆకలి కాదు, ఇంకా అందుకే ఆఫ్టర్నూన్ వండుతున్నా. ఇవేమో మా చేనులో కోసుకొచ్చినవి కంది చెట్లు.
ఇవి సరిగ్గా కాని కాలే కానీ ఇంకా మా చిలకల గొర్రె మంద పెడుతున్నారు, అందుకే దానికోసం మళ్ళీ అలానే ఉంటే గొర్రెలన్నీ మేసేస్తాయి. అదే ఇట్లా కోసుకొని తెచ్చుకొని ఎండబెట్టి కొట్టుకుంటే కొన్ని కందులన్నా వస్తాయి కదా, గుగ్గిలు వేసుకోవడానికి అవుతాయని ఇంకా ఇంటికి కోసుకొచ్చుకున్నాం. అవి తెచ్చాక నాకు ముందే కందులు అంటే చాలా ఇష్టం. ఇంకా ఉడకబెట్టినవి అయితే మస్తు తింటా. ఇంకా అన్నీ తెంపేసా, పచ్చి పచ్చిగా ఉన్నాయి అన్నీ తెంపి బాగా వాష్ చేసుకొని వాటర్ పోసి అందులోనే కొంచెం సాల్ట్ వేసి పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇంకా ఫైవ్ సిక్స్ మినిట్స్ ఉడికించాలి బాగా. ఇంకా అవి ఉడికాయా లేవా అని ఒకసారి చూస్తున్నాను. అయిన కందులు అయితే టేస్ట్ మస్తు ఉంటాయి, కానీ మేము కొంచెం పిందెలు పిందెలు ఉన్నాయి, అందుకే అంత టేస్ట్ లేవు. అవైతే తింటున్నా కొద్దీ తినబుద్ధి అవుతుంది. ఇవి కూడా ఉన్నాయిలే కానీ కొంచెం పిందెల్లాగా ఉన్నాయి, గింజ గట్టి పల్లె. అలా ఉడికాయా లేవా అని ఇలా ఒత్తి చూస్తున్నాను. ఇంకా ఉడికేసాయి. ఉడికాక వాటర్ అన్నీ వంచేసుకోవాలి. ఇంకా చల్లారాక నేను, పాప, బాబు, మా అత్త అందరం కలిసి తినేసాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. మన హెల్త్కి కూడా ఇవి కందులు చాలా మంచివి. మీ సైడ్ ఉంటే కంపల్సరీగా ఉడకపెట్టుకొని తినండి, ఎందుకంటే అందరికీ దొరకవు ఇవి. ఇంకా ఈవినింగ్ ఏమో తాగడానికి టీ పెట్టుకుంటున్నాను. ఇంకా టీ తాగాక గిన్నెలన్నీ తోమేసుకొని ఇక్కడ సదిరేస్తున్నాను. ఇంకా నైట్ డిన్నర్లోకి మార్నింగ్ రైస్ అలానే ఉండిపోయింది. ఇంకా ఆ చలనం తినలేక ఇక్కడ ఎగ్ రైస్ ప్రిపేర్ చేస్తున్నా. ఎగ్ రైస్ సూపర్గా వచ్చింది. వీడియో ఇంతవరకు చూసారు కదా, please like and subscribe. Next వీడియోలో కలుద్దాం. బాయ్.